మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కోసం ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేయండి. వీడియోస్ని అయితే స్కిప్ చేయొద్దు, ఛానల్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
చూస్తున్నారు కదండి, మనమైతే ఈరోజు మన కొత్తపేట పెద్మాలక్ష్మమ్మ టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, చక్కగా కోదండ రామస్వామి అండ్ అమ్మవారి టెంపుల్. అక్కడికి మనకి ఆపోజిట్లో రోడ్ వచ్చేగానే మనకి ఇక్కడ ఫస్ట్ హెచ్డిబి అండ్ సెలూన్ అయితే ఉంటుంది. పక్కనేనండి మనకి ఇక్కడ వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది మనం ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నాము. అండ్ కట్ సారీస్ కానీ ఫుల్ సారీస్ కానీ అసలు దేనికైనా సరే మంచి హోల్సేల్లోని కూడా మనకి రిటైల్ హోల్సేల్, సో
కలిసిపోయింది.
ఎలా తీసుకున్నా కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఉంటుందండి కలెక్షన్ అనేది. చాలా different different types of saris అయితే తెస్తూ ఉంటారు. ఇట్లా షేడెడ్ కానీ ప్లెయిన్ కానీ మనకి జిమిచ్చు కానీ ప్లెయిన్ సారీస్, జార్జెట్, డిజిటల్స్, ఇలా ప్లెయిన్లో కూడా మీకు చాలా కలర్స్ అయితే ఉంటాయి. సో ఇలా కావాలి అన్నా కూడా తీసుకోండి. అలాగే డోలాలో కూడా మనకి స్టాక్ అయితే తెప్పించారు. సో కావాల్సిన వాళ్ళు దానికోసం కూడా మీరు వీడియో కాల్ అయితే చేసి పర్చేస్ చేసుకోండి. కలెక్షన్ అనేది ఇలా బండిల్స్ టు బండిల్స్ అయితే ఉంటుంది కలెక్షన్. సో ఎవరు అయితే మిస్ చేయొద్దు. ఈ రోజు కూడా ఏంటంటే ఒక బంపర్ ఆఫర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాం. ఏంటండి ఈ రోజు కలెక్షన్?
మ్యాష్ మెలో బ్రాస్ డిజిటల్ అండి.
ఓకే, మ్యాష్ మిలన్ ఉంటుంది, బ్రాసో డిజిటల్ వస్తుందండి. సో చాలా బాగుంది, ఇప్పుడు ట్రెండింగ్ ఇది. మనం ఆన్లైన్ లో చూసుకుంటే ఈ కలెక్షన్, ఈ digital styles with zari border అన్ని కూడా మనకి 899, so 999 depends on shop. So online groups బట్టి కూడా ప్రైస్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. యాక్చువల్గా ఈ ప్రైస్ కి ఇవి నిజంగా హ్యాట్సప్ చెప్పచ్చు. సో వన్ బై వన్ అయితే చూస్తాం, చూసుకోండి. ఫుల్ సారీస్ వస్తాయి, ఫ్రెష్ సారీ కలెక్షన్ అన్ని కూడా మనకి.
కంపెనీ బ్రాండెడ్
అగో మనకి అక్కడ బ్రాండ్ ట్యాగ్ కూడా అయితే వచ్చేస్తుంది అనమాట. స్టాండర్డ్ మిల్ కలెక్షన్ అండి మొత్తం. మనకి ఎంత వస్తుందండి ఓవరాల్ గా చీర అనేది?
6.5 వస్తుంది.
6.5. ఓకే, సో ఎగ్జాక్ట్ గా 6.5 మీటర్లు. అంటే కొంచెం లావుగా పుష్టిగా ఉన్న వాళ్ళకి కూడా కరెక్ట్ గా సరిపోతుంది. బ్లౌజ్, పళ్ళు అండ్ ఓవరాల్ చీర. ఇది మాత్రమే కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయి. చక్కగా లిటిల్ బిట్ వేరియేషన్ సేమ్ వస్తుంది, చూసుకోవచ్చు. ఇట్లా అంటే బండిల్స్ ఒక కట్టలు అక్కడ ఇప్పుతున్నారు. సో ఇక్కడ మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నారండి సారీస్ అనేది. రేట్ మీరు 599, 699 అనుకుంటారేమో, కానే కాదు. కేవలం మీకు వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే ఈ రోజు నిజంగా challenging price and wonderful price అని అయితే చెప్పేస్తాను. ఎందుకంటే ఈవెన్ నేను కూడా ఆన్లైన్ గ్రూప్స్ లో షేర్ చేస్తున్నా, బట్ నేనైతే అదే ప్రైస్ అనుకున్నా, కానీ కాదు, మంచి ఆఫర్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. చాలా స్వీట్ కలర్ అండి, మంచి ఉల్లి పొట్టు రంగు అంటాం కదా, సో ఆ కలర్ లో అయితే ఇచ్చేస్తున్నారు. సో రేట్ అయితే నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్, ఓన్లీ 400. మీరు విన్నది నిజమే. సో ఇప్పుడున్న పెళ్ళిళ్ళకి పెట్టుబడి చీరలు కావాలి అనే వాళ్ళకి ఎక్సలెంట్ కలెక్షన్. చూడండి, అటు బ్లౌజ్ వస్తుంది, ఇటు అసలు పళ్ళు పాటు మొత్తం కూడా డిజైన్. అండ్ ఇక్కడ మీరు బార్డర్ కూడా అబ్జర్వ్ చేసుకుంటే మనకి ఏంటంటే యాక్వర్డ్ బార్డర్ కాకుండా మంచి యాంటిక్ లుక్ బార్డర్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్ని కూడా మనకి యాంటిక్ లుక్ బార్డర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ శారీ డిజైన్ అయితే ఇంకా ఆల్ ఓవర్ సూపర్ అన్నమాట. సో వన్ బై వన్ అయితే ఇక్కడ వేస్తున్నారు చూడండి. ఏదైనా ఎన్నైనా తీసుకోండి, ఇచ్చే ప్రైస్ అయితే ఒకటే. హ్యాపీగా అసలు కలర్ ఒకటి మాట్లాడుతుంటే ఇంకొక కలర్ అసలు చూడండి, డిజిటల్ వస్తుంది, మళ్ళీ సాటిన్ బార్డర్ వస్తుంది, సాటిన్ మళ్ళీ మనకి ఇట్లా సిల్వర్ పట్టి బార్డర్ కూడా వస్తుందండి.
డిజిటల్ మీద సాటిన్
అసలు భలే ఉన్నాయి తెలుసా. మనకి ఆర్కేడ్ గ్రీటింగ్స్ అంటాం కదా, సో ఆ డిజైన్ ఫ్లోరల్ కాన్సెప్ట్ లో అయితే ఇస్తున్నారు. నిజంగా చాలా బాగుంది. ఇట్లా సెట్ వైస్ కూడా చూసుకోవచ్చు. మనకి ఇక 2 2 కలర్స్ కూడా ఉన్నాయండి. Little bit variation, dark and light shade. మంచి యాపిల్ గ్రీన్ ఉంది, పింక్ కలర్ వస్తుంది. సో స్లేట్ కలర్ కాంబినేషన్ లో కూడా అయితే ఉన్నాయి. అండ్ ఫ్లోరల్స్ అనేది మారుతుంది చూడండి. ఓకేనా, మీకు కలర్స్ ఆల్వేస్ ఒకటి ఉన్నా కూడా ఇక్కడ మీకు డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. రేట్ నిజంగా అవాక్కయ్యే rate, only 400 full and fresh sari collection. ఎక్కడి నుంచి అనుకున్నారండి, ఇంకెక్కడ మన కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ నుంచి అన్నమాట. సో నిజంగా చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఓవరాల్ గా అసలు సూపర్ అయితే ఉంది. ఇదే కాదు ఇంకా ఉన్నాయి బండిల్స్. సో మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. ఎవరింట్లో అయినా పెళ్లి ఉందంటే పెట్టుబడికి కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా కొంచెం ఫాస్ట్ గా వచ్చి అయితే తీసుకండి. అసలు చూడండి ఎంత బాగుందో. మనకి బ్యాక్గ్రౌండ్ కూడా ఫుల్ ఆఫ్ చక్క మంచి డార్క్ కలర్ బేస్ లోని ఫుల్ కాంట్రాస్ట్ తోని మనకు ఫ్లవర్ డిజైన్ ఇస్తున్నారు అనమాట. అసలు దేనికి అదే హైలైట్. మళ్ళీ మంచి సాఫ్ట్ టెక్స్చర్ ఉంటది fabric. End of the sari వచ్చి సాటిన్ బార్డర్ వస్తుంది. మిడిల్ లో అంటే ఆ బార్డర్ కి టైఅప్ చేస్తూ మనకి సిల్వర్ జరీ లైన్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదిగో చూడండి అసలు డిజిటల్ డిజైన్ లోని వన్ మోర్ మంచి కలర్ అన్నమాట. So light and sweet colour వస్తుంది. ఈవెన్ కాంట్రాస్ట్ ఇచ్చే ఫ్లవర్ డిజైన్ కూడా మనకి మంచి లైట్ కలర్స్ లో ఇస్తున్నారు. మిడిల్ ఆఫ్ the సారీలో వస్తుంది డిజైన్ అనేది. చక్కగా మనకి ఏంటంటే ఒక బార్డర్ లైన్స్ టైప్ లోని మిడిల్ సారీలోని డిజైన్ చేస్తున్నారు అనమాట. అసలు భలే ఉన్నాయండి సారీస్ అయితే ఓవరాల్ గా. అండ్ ఇవే కాదు ఇంకా చూద్దాం డిజైన్స్ ఇంకా వన్ బై వన్ అసలు చాలా కలెక్షన్ తెచ్చారు. చూసుకోండి. ఎవరింట్లో అయినా వెడ్డింగ్ కానీ గృహప్రవేశాలు కానీ ఏవైనా ఫంక్షన్ ఉంది అంటే మనకి 400 రూపాయలకి ఏమొస్తుందండి ఇంత హెవీ సారీస్. 800 1000 రూపాయలు ఉండే చీరలు ఓన్లీ 400 అనమాట. మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ అయితే చూడండి. చక్క సర్కిల్ డిజైన్ స్టైల్లో మంచి green and blue colour combination. So నిజంగా కలెక్షన్ అయితే అదుర్స్ అండి. చక్కగా మనకి 800 1000 రూపాయలు ఉండే చీరలు ఇంత తక్కువ బడ్జెట్ లోని నిజంగా సూపర్ అన్నమాట. సో తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఇదిగో చూడండి అసలు మంచి స్వీట్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ సింపుల్ బార్డర్ ఇస్తున్నారు. హ్యాండ్ ఓరియంటెడ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్ అన్నమాట. సేమ్ ప్యాటర్న్ లోనే అసలు నిజంగా చెప్తున్నాను కదా, ఈ కలెక్షన్ కానీ మిస్ అయ్యారా మళ్ళీ రాదండి. ఇప్పుడు ఇచ్చే ప్రైస్ కి మళ్ళీ కలెక్షన్ అయితే రాదు. So summer special bonanza offer కిందనైతే కలెక్షన్ ఇస్తున్నారు మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు. హ్యాపీగా అయితే చూడండి. రీసెల్లర్స్ అయితే మీకు డబ్బులకి ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి అన్నమాట. మార్జిన్ కూడా మంచిగా యాడ్ చేసి రీసేల్ చేసుకోవచ్చు.
ఫస్ట్ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు పర్చేస్ చేసుకోకపోయినా మీ సర్కిల్‌లో ఎవరైనా ఇంత తక్కువ బడ్జెట్‌లో మంచి సారీస్ ఎంప్లాయీస్ ఉన్నా, సో అలాంటి వాళ్ళు కూడా బెస్ట్ కలెక్షన్ అండి మనకి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్‌తో అయితే ఉన్నది సారీస్ కలెక్షన్ అనేది ఈరోజు. చూడండి డిజైన్ అయితే హై మనకి ఇంకా ఇందులో మళ్ళీ సీక్వెన్స్ కూడా వచ్చిందనమాట. అసలు చాలా బాగుందండి సారీ అయితే. బ్లౌజ్ కూడా మనకి సీక్వెన్స్ లైన్స్ వస్తుంది ఆల్ ఓవర్. సూపర్ బార్డర్ కానీ ఏదైనా మంచి క్లాసీ కలర్స్ ఉన్నాయి. మనం ఫ్రూట్ కలర్స్ అంటాం కదా, చక్కగా ఫ్రూట్ కలర్ చార్ట్లో ఇస్తున్నారు అనమాట ఆల్మోస్ట్. చూడండి అసలు ఎంత అఫీషియల్గా ఉందో. సో ఇందాక మనం చూసాము అదే ప్యాటర్న్లో మనకి మిడిల్లో బుటీస్ వస్తున్నాయి, చక్కగా bunch of flower design concept and blouse. Super అండి కలెక్షన్ అయితే. సో బండిల్ ఆహా ఇంకొక కలర్ మంచి లైట్ యాష్ గ్రే కలర్లో అయితే వస్తుంది. సో ఎంత సాఫ్ట్గా ఉందో తెలుసా, వాషబుల్ అన్నమాట. మీరు జర్నీస్కి వెళ్ళినా కూడా కట్టుకొని మనకి అట్లా పార్టీస్ కానీ టెంపుల్స్ కానీ వెళ్ళిపోవచ్చు. అంత బాగుంది కలెక్షన్ అయితే. That budget friendly ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్ అలాగైనా ఉంది, ప్రైస్ కూడా అలాగే వస్తుంది అనమాట. సో ఒక దానిని మించి ఉంది కలర్స్. ఒకరే వచ్చైనా మనం వీక్లీ వైజ్ కట్టుకోవడానికి ఒక 7-10 సారీస్ అయినా తీసుకోవచ్చు అండి. అంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే ఉంది. దేనికి అదే హైలైట్ అండి. మీరు బయట కొనుక్కుంటే 800, 900, అలాంటిది ఇక్కడ మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం 400 రూపాయలకి అయితే ఇస్తున్నారు. సో మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగుంది కాంట్రాస్ట్ ప్లెయిన్ ఆల్ ఓవర్ అంతా మనకి ఫ్లోరల్. అసలు ఫ్లోరల్ డిజైన్
డిజైన్ కూడా భలే డిఫరెంట్గా ఇస్తున్నారు అనమాట. డిజిటల్ స్టైల్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా.
ఇదిగో ఇంకొకటి వచ్చి మనకి కలంకారీ స్టైల్లో అయితే ఉందా ఫ్లోరల్స్ ఇది కూడా అదిగో చక్కగా ఎలిఫెంట్స్ అది ఎంత ఎంత దీనిగా ఉందో. అండ్ బ్లౌజ్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, అవసరం
అనమాట. మిడిల్లో జెరీ లైన్స్ వస్తుంది, ఆల్ ఓవర్ అంతా కూడా మనకి డిజైన్ కాన్సెప్ట్ ఇస్తున్నారు. సూపర్ అండి. ఇదిగో ఓవరాల్ సారీ అంతా మనకి ఫుల్ హెవీగా అయితే ఉంది. సో పెట్టుబడికి మంచిగా ఓకే వీళ్ళు ఈ సారీస్ పెట్టారు నిజంగా చాలా బాగున్నాయని అనుకునే వాళ్ళందరికీ ఇదైతే బెస్ట్ వీడియో అండి. చెప్తున్నాను కదా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోని మీరు బయటకు వెళ్ళి కొంటే ఒక చీర బదులు ఇక్కడ 2 చీరలు ఇస్తున్నారు. అది కూడా ఫ్రెష్ అండ్ సారీ కలెక్షన్ మొత్తం కూడా మీకు
పెట్టుబడి special with high
official collection అన్నమాట. చాలా బాగుంది. సర్కిల్స్ లో ఇందాక మనం గ్రీన్ కలర్ అది చూసాము, ఇప్పుడు navy blue and light white light blue combination.
So మంచి లైట్ గ్రీన్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ బేబీ పింక్ కలర్ అండి, పీచ్ కలర్ అట్లా.
సో దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. ఏదో
సేమ్ ప్యాటర్న్ లోనే ఇంకొక కలర్.
నెక్స్ట్ ఇదిగో. మీరు ఆల్మోస్ట్ వీడియో చూసుకున్నట్లయితే మనకు ఒక 2 to 3 designs, ఒక 2 2 సారీస్ ఉన్నట్టున్నాయి. లిటిల్ బిట్ వేరియేషన్‌తోని. సో, కావాల్సిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్‌గా పింగ్ చేసుకోండి. ఇది చూడండి అసలు ఎంత హెవీగా ఉందో. అది ప్లిట్స్ దగ్గర వస్తదేమో కిందకి. ఆ బోర్డర్ కిందకా ఇది అంటే ఇట్లా. సో, బావుంది చూడండి డిఫరెంట్‌గా మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్‌లో వచ్చింది. ఇట్లా నీ లెంత్ వరకు ఒకటి, పైన గ్రీన్ కలర్ ఒకటి. ఇంగో సేమ్ స్టైల్‌లో ఇప్పుడు చూపించారు కదా! ఇలా. అందుకని చెప్తున్నా. సో, వీడియో అనేది మీరు స్కిప్ ఔట్ చేయకుండా చేస్తే డిజైన్స్ అనేది చూసుకోవచ్చు. ఈ ప్యాటర్న్‌లో 3 సారీస్ ఉన్నాయండి. సో, ఇవి మాత్రమే కాదు ఇంకా మీకు బండిల్ టు బండిల్ కూడా ఉంది కలెక్షన్. ఎలా నీ లెంత్ ప్యాట్ స్టైల్‌లో ఇంకొకటి స్కర్ట్ బార్డర్ స్టైల్ ప్యాటర్న్ అన్నమాట ఇది. Dark and light colour combination with blouse కూడా మంచిగా వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ అండ్ పళ్ళు. సో, వన్ బై వన్ ఇలా చూడండి బుటీ స్టైల్‌లో ఇందాకలో ఒకటి చూసాము. మళ్ళీ ఇంకొక సారీ కూడా వచ్చింది. Same style. Okay. Border కూడా మనకి యాజ్ యూజువల్ అండ్ పళ్ళు, బ్లౌజ్. మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మళ్ళీ మధ్యలో కూడా బుటీస్ డిజైన్ వస్తుంది. సో, దేనికి అదే హైలైట్ అయితే ఉంది. చక్కగా ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకున్నా కూడా బావుంటుంది. బర్డ్ స్టైల్ గాని, అలా హ్యాండ్స్ అది పెట్టి కుట్టిస్తే భలే ఉంటుందండి కలెక్షన్. చూడండి అసలు ఎంత బాగున్నాయో అదిగో. కలంకారీ స్టైల్ డిజైన్స్‌లో కూడా ఇస్తున్నారు గానీ ప్రైస్ అయితే ఇంక ఓవరాల్‌గా సేమ్ అన్నమాట. ఇంకెక్కడ తగ్గేదేలే అన్నట్టుగా కలెక్షన్ డిజైన్స్ పెరుగుతున్నాయి గానీ రేట్ అయితే అదే రేట్‌కి ఇచ్చేస్తున్నారు. సూపర్ అండి. బ్లౌజ్ కూడా ఫుల్ హెవీగా వస్తుంది. స్టైల్‌లోనే వన్ మోర్ కలర్. మనకిది ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. బిట్వీన్‌లో కూడా చూసుకుంటే మనకి లైన్ బై లైన్ డిజైన్స్ మారుతున్నాయి అన్నమాట. కలంకారీలోని వన్ మోర్ కలర్ అండి. బ్లూ, పింక్ కలర్ కాంబినేషన్స్‌లో అయితే హైలైట్ చేస్తున్నారు. విత్ బాక్సెస్ డిజైన్, ట్రీస్ అది కూడా మంచి సీనరీ వేలో వస్తుంది సారీ అనేది. సో, డీర్స్ డిజైన్ గానీ, geometrical style, mixed collection design అన్నమాట ఇదైతే మీకు ఓవరాల్‌గా. మనం బ్లూ వేరే గ్రీన్ చూసాము. సో, ఇదొచ్చేసరికి పెసరపచ్చ గ్రీన్ కలర్‌లో అయితే ఇస్తున్నారు. అదిగో బ్లూ కలర్‌లో వన్ మోర్. నెక్స్ట్ లైట్ మనకి గ్రే అండ్ బ్లాక్ షేడ్‌లో అయితే వస్తుందండి. లైట్ అండ్ డార్క్ షేడ్‌లో. చాలా వరకు చక్కగా మంచి సాటిన్ బోర్డర్స్ ఉన్నాయి. అలాగే జరీ బోర్డర్ ఉంది. విత్ ఫుల్ హెవీ మనకి డిజిటల్ డిజైన్స్‌లో అయితే హైలైట్ చేశారనమాట. వన్ మోర్ అదిగో పికాక్ డిజైన్ సూపర్ ఉంది. ఆ గోమాత గాని, పికాక్స్, మ్యాంగో బుటీ డిజైన్, బర్డ్స్ అసలు పళ్ళు పచ్చి ఉండి ఆల్ ఓవర్ అంతా ఫుల్ హెవీ అన్నమాట ఇంకా. బ్లౌజ్ అయితే ఇంక చెప్పనక్కర్లేదు. ప్రతి బ్లౌజ్ కూడా మీకు చక్కగా వర్క్ ఇచ్చి జెరీ లైన్స్ ఇస్తున్నారండి. ఒక వర్క్ బ్లౌజ్ బేస్‌లోని మనం ఒక 2, 3 సారీస్ కూడా కట్టేసుకోవచ్చు. అంత బాగున్నాయి బ్లౌజెస్ కూడా.
ఇది కూడా చూడండి. అంటే డిఫరెంట్ అన్నమాట. ఒక ఆర్కిటెక్చర్ స్టైల్‌లోనే చక్కగా గోపురాల స్టైల్ అయితే ఇస్తున్నారు with Ambari design. Gajraj design style and blouse. So, ఇందాక ఇందులో మనం గ్రీన్ కలర్ చూసాము. ఇదొచ్చేసరికి మనకి గ్రే స్నఫా కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ పింక్ కలర్ స్టైల్‌లోనే with full of floral concept అండి మొత్తం కూడా మీకు. అసలు చూడండి 3డీ డిజైన్స్ కూడా డిజిటల్స్ ఎంత అయితే ఉన్నాయి. ప్రతి సారీకి కూడా దేనికి అదే హైలైట్ అన్నమాట. సో, అంత అయితే డిజైన్ కూడా అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ గ్రీన్ కాంబినేషన్ అయితే వస్తుంది పికాక్ స్టైల్‌లోని. Okay. So, peacocks and elephant design all over అంతా బాక్సెస్‌లో. నెక్స్ట్ మంచి లైట్ స్లేట్ కలర్ కాంబినేషన్ కూడా అయితే ఉంది. చూడండి ఇదిగో. డిఫరెంట్ ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. ఫుల్ సాఫ్టీ అండి అసలు. మంచి వాషబుల్ ఐటమ్. అసలు ఎంప్లాయీస్‌కి అయితే ఎక్సలెంట్ కలెక్షన్. కేవలం రూ. 400కి మాత్రమే కలెక్షన్ అండి. సో, ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే. ఇవే కాదు ఇంకా మనకేంటంటే ఇలా బండిల్ టు బండిల్ కూడా చాలా కలెక్షన్ చూస్తున్నారు కదా! అక్కడ బండిల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా వస్తుంది. విత్ మంచి కాంట్రాస్ట్ బోర్డర్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ అనేది అయితే మనకి వాషబుల్ అండి. సో, ప్రింట్ కూడా పోతుంది అనే ఆప్షన్ అయితే లేదు. ఇలా అయితే మీరు చూసేసుకోవచ్చండి. చక్కగా బండిల్స్‌లో ఇగో ఇలా మీకు ఆ బండిల్ కావాలి అన్నా కూడా కొరియర్ చేసేస్తారు. ప్రాబ్లమ్ ఏమి లేదు. హ్యాపీగా 2 సేమ్ సారీస్ కావాలి, లేదా అన్ని డిజైన్స్‌లో తలా ఒక చీర కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే మీరొచ్చి పర్చేస్ చేసుకోండి. ప్రాబ్లమ్ ఏం లేదు. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. అలాగే ఎక్కువ తీసుకుంటాం మోర్ దెన్ 10 సారీస్ అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. సో, జెన్యూన్‌గా తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ కూడా చేయండి. చూడండి ఎంత బాగుందో మనకి బోర్డర్‌లెస్ సారీలోని. సో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా అయితే వస్తుందండి కలెక్షన్ అనేది. కానీ ఏదైనా సరే రేట్ అయితే ఓవరాల్‌గా మీకు ఇంకా ఒకటే రేట్‌లో అయితే ఇస్తున్నారు. కేవలం అంటే కేవలం రూ. 400 మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సో, సిఓడి ఆప్షన్ లేదు. ఇలా చూస్తున్నారు మిడిల్ ఆఫ్ the సారీలో ఇలా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుందన్నమాట. సో, సర్కిల్స్‌లో కూడా మనకి మంచి డిజైనర్ స్టైల్‌లో అయితే ఇస్తున్నారు. ఎవరికి ఏ సారీస్ కావాలన్నా కూడా హ్యాపీగా ఇక్కడ చూపిస్తున్న వాటిలో కావాలి అంటే టిక్ మార్క్ చేయండి. లేదు అంటే డైరెక్ట్ విజిట్ అయినా రండి. ఏదైనా మీ ఒపీనియన్ అన్నమాట. మీ ఇంట్రెస్ట్ అండి. చక్కగా చూస్తున్నారు. అవుట్‌లైన్ కూడా మనకి ఏంటంటే గ్లిటర్ స్టైల్ గోల్డ్ అవుట్‌లైన్ అయితే ఇచ్చారు. లుక్ యాజ్ మనకి చక్కగా మంచి సాఫ్ట్ పట్టు సారీ లుక్ అయితే వస్తుంది. కానీ ఫ్యాబ్రిక్ అయితే మనకి టస్సర్ మ్యాష్ మిలోన్ మిక్స్‌లో మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్. అసలు ఇగో చూడండి. టస్సర్ అంటే మీకు స్టిఫ్‌నెస్ ఉంటది. కానీ ఇది అలా లేదు. ఇగో చాలా బాగున్నాయి అన్నమాట. నిజంగా ఫ్యాబ్రిక్ వైస్ కూడా టూ గుడ్ అండి.
సో ఇప్పుడు చాలా చాలా కలెక్షన్ అయితే వచ్చేస్తున్నాయి ఫ్యాబ్రిక్ వైజ్లో కూడా. నిజంగా సూపర్ అన్నమాట. మంచి డిజైన్స్ అయితే హైలైట్ చేశారు. సో దేనికి అదే హైలైట్గా అయితే ఉందండి. సో మంచి white and pink combination with floral designs లో అయితే హైలైట్ చేశారు. చక్కగా బాక్సెస్ అది కూడా ఇలా డిజిటల్ డిజైన్ కానీ అసలు దేనికి అదే ఒక దానిని మించి ఒకటైతే వస్తుంది కాబట్టి సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈవెన్ మనం ఎవరికైనా పెట్టినా కూడా చాలా హ్యాపీగా అయితే యాక్సెప్ట్ చేస్తారండి సారీస్ అనేది. ఈవెన్ ఏంటంటే వాళ్ళు బయటకు వెళ్ళడానికి కట్టుకునేటట్టుగా ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో ఇంత మంచి సారీస్ అంటే నిజంగా సూపర్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే నాకైతే సూపర్ అయితే నచ్చింది. సో మీ అందరు కూడా నచ్చిందని అనుకున్నాను. చక్కగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా లింక్స్ షేర్ చేయండి. మనం కొనుక్కోం కదా అని వీడియో చూసి వదిలేయడం కాదు. సో మన సర్కిల్లో కూడా మంచి మీ వాల్యుబుల్ గ్రూప్స్లో కూడా చక్కగా షేర్ చేస్తుంటే ఈవెన్ వాళ్ళకి కూడా అసలు చూడండి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత హెవీ డిజైన్స్ కేవలం 400 రూపాయలు అనమాట. సో ఎవరైనా సరే కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి.
Thanks for watching. Please like, share and subscribe. Next one more కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.